రైతుబంధు మింగిన అమాత్యుడు ఎవరు? 7,700 కోట్లు ఎక్కడ పోయాయి? దక్షిణ తెలంగాణకు చెందిన ఓ అమాత్యుడు. కాంట్రాక్టు బిల్లులు క్లియర్ అయినట్టుగా సమాచారం. గత ఎన్నికలలో 19 మంది ఎమ్మెల్యేల ఖర్చంతా ఆయనదే. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో ఆయన బిల్లులు క్లియర్. వేల కోట్లు విలువైన నా బిల్లులు పెండింగ్ లో పెట్టారని గత సర్కార్పై ఆరోపణలు చేస్తున్న సదరు నేత. ఇప్పటికే రైతు బంధు పడకపోవడంపై అనుమానాలు. అన్నదాతల కంటే అమాత్యుడే ఎక్కువయ్యాడా? రేవంత్ సర్కార్ను ప్రశ్నిస్తున్న రైతాంగం. నవంబర్ 28న రైతు బంధు వేసేందుకు 7,700 కోట్లు సిద్ధం చేసిన గత ప్రభుత్వం. రాజకీయ ప్రసంగాలతో రైతు బంధుకు ఈసీ బ్రేక్. ఏం పర్లేదు, మేము అధికారంలోకి రాగానే డిసెంబర్ 9న వేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటన. అధికారంలోకి వచ్చాక రైతు బంధుపై గప్చుప్. ఇప్పుడు చెప్పుర్రి, నిన్ననే కదా మనం పొద్దుట ఇప్పటి వరకు కూడా లైవ్ పెట్టుకున్నాం. ఏమని పెట్టుకున్నాం? చాలా మంది రైతులతో మనం మాట్లాడినాం. అన్నా మాకు రైతు బంధు పడలే, గత ప్రభుత్వంలో ఇన్ టైంలో పడింది, పింఛన్ వచ్చింది, కరెంటు కూడా చక్కగా ఉండే, కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఉదయం 3 గంటలు పోతే ఎప్పుడెప్పుడు పోతుందో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుందన్నా, రైతు బంధు రావట్లేదన్నా, పింఛన్ రావట్లేదన్నా, ఆటో డ్రైవర్ గా నేను పనిచేస్తున్నా, చాలా ఇబ్బంది ఏర్పడుతుందన్నా, ఇప్పుడు మాకు తెల్ల రేషన్ కార్డు అంటే ఎక్కడ ఉంటుందన్నా, క్యాబ్ నడవడానికి నేను కారు కొన్న IT కట్టాల్సి వచ్చింది, దాంతో పాటు ఒక షాప్ పెట్టుకున్న దానికి IT కట్టాల్సి వచ్చింది, ఇప్పుడు తెల్ల రేషన్ కార్డే లేకపోతే నాకు 6 గ్యారంటీలు రాకపోతే నేను ఓటేసి ఎందుకన్నా ఈ ముచ్చట నాకు ఎన్నికల ముందు చేస్తే, నేను ఎన్నికల ముందు ఇదే విషయాన్ని మాకు క్లారిటీగా చెప్తే నేను ఓటు వేసేవాన్నే కాదు కదా అని తెలంగాణ ప్రజలు అంటుండే. అయిపోయిందా? ఇది తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెలగాకముందే ప్రజల నుంచి వస్తున్న అంశం. ఇక మరి పెద్ద మనిషి ఎవడో వాడు, ఆ సన్నాసి ఎవడు, మరి రైతుల పైసలు తిన్న ఆ దొంగ ఎవడు, రైతుల కంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఆ సన్నాసి ఎందుకు ఎక్కువైండు, ఏం కథ అనేది ఒకసారి చూద్దాం. ప్రస్తుతం రేవంత్ టీంలో ఓ మంత్రి ఉన్నాడండి. మంత్రులు కొంతమంది ఉన్నారు కదా, ఆయన కాంట్రాక్టర్ కూడా. అయ్యో ఈయననేనా అడవి బిడ్డ. కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు నిద్రపోనని గతంలో శపథం పట్టాడు. అంతేకాదు ప్రచారంలో ఏ వేదిక ఎక్కినా కూడా కేసీఆర్ సర్కార్ పైనే నిప్పులు చెరిగిన వాడు. నా బిల్లులు ఆపేశారంటూ పెడబొబ్బలు పెట్టేవాడు. ఎన్నికల ముందు కొన్ని నెలల పాటు ఇదే ప్రచారం. అసెంబ్లీ సీటు కాదు గేటు కూడా తాకనీయనంటూ సినిమా డైలాగులు పేల్చేస్తాడు. మీకు అర్థమైంది ఆయన ఎవరో అర్థమైంది కదా, ఆ గాయన్నే. ఆయన అదృష్టం బాగుండి ఆయన చేరిన పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రాగానే ఆ డబ్బులన్నింటినీ ఒక్క సైన్తో అకౌంట్లోకి మళ్లించుకున్నాడు. అసలే సదరు మంత్రికి దాదాపుగా 19 మంది ఎమ్మెల్యేల టీం ఉందంట. ఎక్కువ తక్కువ చేస్తే ఎక్కడ తన పదవికి ఎసరు పెడుతున్నారేమో, సీఎం గారు వెంటనే ఆ బిల్లులను క్లియర్ చేశారని ప్రచారం జరుగుతుంది. రైతు బంధు పెట్టి మరీ ఆ డబ్బులను ఇటు మళ్లించినట్లుగా రాజకీయ వర్గాలలో టాక్ నడుస్తుంది. దీంతో పెద్ద బొక్కలోకి ఆ డబ్బులు పంపే సీఎం రేవంత్ ఇక తమపై మాత్రం సీతకన్ను వేయడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు తెలంగాణ ప్రజలు. అర్థమైందా ఇప్పటికైనా?
ఒక కాంట్రాక్టర్ అంటే మీకు అర్థమైంది కదా, నేను అసెంబ్లీ గేటు కూడా దాకనీయా అని చెప్పిండు. ఏమని చెప్పిండు? ఖచ్చితంగా కూడా ఆ ఏంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఆ నేత బీఆర్ఎస్ నుండి బహిష్కృత అయిన తర్వాత ఆ తర్వాత ఏమని చెప్పిండు అంటే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో నేను అసెంబ్లీ గేటును కూడా దాకనీయనని చెప్పిండు. ఆయన పెద్ద డైలాగులు వేసిండు, అయ్యో అసెంబ్లీ సీటు కాదు గేటును కూడా దాకని అని చెప్పిండు. ఆయన అధికారంలో పోగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాగానే పూర్తి స్థాయిలో రైతు బంధుకు సంబంధించి 7,700 కోట్ల రూపాయలు ఆయన అకౌంట్లో పోయినాయట. తెలంగాణ ప్రజలారా, దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చేరేదాకా చెప్పారు. రేవంత్ రెడ్డి మరి 7,700 కోట్లు ఏడవైనాయి, మా రైతుల పైసలేది అని అడుగుర్రి, ఖచ్చితంగా అడగాలి. మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసేటప్పుడు నేనేత వేయడానికి సిద్ధమని కూడా చెప్పిండు. ఎలక్షన్ కోడ్ అని అడ్డుపడ్డారు, కాంగ్రెస్ వాళ్ళు పోయి కంప్లైంట్ చేసిర్రు, ఆడుతోనే అయిపోయింది ముచ్చట. మరి అయిపోయినాక ఇప్పుడు ఎందుకు వేయలేదు అని అడిగితే ఆ పైసలన్నీ వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రి, దానికి సంబంధించిన ఆయనకు దాదాపుగా ఆయన దగ్గర దగ్గర తక్కువ తక్కువ 19 మంది ఎమ్మెల్యేలు ఉన్నారట. మరి రేవంత్ రెడ్డి భయంతోని ఆయనకు అన్ని నిధులు మళ్లించిండు అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక రైతు బంధు పైసలన్నీ వాళ్ళ మంత్రి పంపించిండట. తెలంగాణ ప్రజలారా అయిపోయింది, మళ్ళొక రాడ్డు దించెల్లిళ్ళు చూసిర్రా, 6 గ్యారెంటీలతోని 70 mm, దాంతో పాటు వాళ్ళ ముఖ్యమంత్రి అభ్యర్థిని హైకమాండ్ వాళ్ళనే నమ్మక 99 90 mm రాడు. ఇక్కడ రైతులకు సంబంధించి 100కు 100% 100 mm సినిమా చూపెట్టి వీళ్ళు మనకు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? వీళ్ళు చేసిన చూడుర్రి. అరే రే కేసీఆర్ అధికారంలోకి ఉంటే కుటుంబ పాలన, అవినీతి, అరాచకం, ఇన్ని రకాలుగా మాట్లాడిల్లు కదా. ఈ రోజు కండ్ల ముంగట రైతుల సొమ్ము వల్ల మంత్రి పాలైందండి. మరి దీని గురించి ఎవరు మాట్లాడాలి, ఎవరు చెప్పాలి? ఈ సాక్ష్యాధారాలను బయటికి ఎట్లా వస్తాయి? తెలంగాణ ప్రజలారా, ఇంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందా? ఇంతకంటే ఘోరం ఏమన్నా ఉంటుందా? రైతులకు ఇంతకంటే అవమానం ఏమన్నా ఉంటుందా? నిన్న బ్యాంక్ అతను మనతో మాట్లాడాను, నిన్న పబ్లిక్ కాల్స్ మనం తీసుకున్నప్పుడు ఆయన ఏమన్నాడు, సార్ రైతులు రోజు కూడా 50 రూపాయలు, 100 రూపాయలు, 200 ఖర్చు పెట్టుకుని బ్యాంకు దాకా వచ్చి మా డబ్బులు పడ్డాయా, మా డబ్బులు పడ్డాయా అని కన్నీళ్లతో వెనుదిరిగి వెళుతున్నారు సార్. ఇంకొంతమందికి నోటీసులు ఇస్తున్నాం, ఏ డిసెంబర్ 9వ తారీఖు రాగానే అకౌంట్లో పడ్డ గిట్ల పోయి గట్ల తెచ్చుకుని ఏడవైనా మొగోడు ఏడవన్నాడు, ఏ ఎలక పుక్కలవన్నాడా ఏమో ఆ మొగోడు, అడుగుర్రి ఏడవన్నావు, డిసెంబర్ 9వ తారీఖు రాగానే ఇట్లా పోయి తెచ్చుకోమన్నాడు, అకౌంట్ పోయి ఇట్లా పోయి తెచ్చుకోర్రు అన్నాడు. ఏడవన్నావు మరి, ఏ ఎలక పుక్కలవన్నావు, ఏ సీమల పుట్టలవన్నావు? అడుగుతున్నది రైతాంగం, తెలంగాణ రైతులు అడుగుతున్నారు, ఏమైంది మరి? 9వ తారీఖు ఇట్లా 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 గిట్ల వెళ్ళి గట్ల తెచ్చుకోమన్నాడు రుణమాఫీ, ఏమైంది మరి, ఏడవైంది అది? ఏడున్నావు మొగాడా అని అడుగుతున్నది, చెప్పు మరి. ఏందన్నట్ట ముచ్చట్లు. 9వ తారీఖు రాగానే ఇట్లా బ్యాంకులకు అట్లా వెళ్ళి ఇట్లా తెచ్చుకోమన్నాడు, మరి ఏడవైందో అదంతా.
దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నారు. ఆడి చెప్పింది కేసీఆర్ చెప్తూనే ఉన్నాడు, ఆరే నాయనా నేను రానున్నది జనరేషన్ అంతా యువతదే, యువత మీ రాష్ట్రాన్ని మీరే కాపాడుకోవాలి, నిరుద్యోగులు లొల్లి చేస్తాలు కాబట్టి చెప్పిళ్ళు. ఏమైంది? కుక్కలు చంపిన ఇస్తారాక అయిపోయింది. 6 గ్యారెంటీలకు తెల్ల రేషన్ కార్డు అని కత్తెర పెట్టిళ్ళు, కోటి మంది గోవిందా. దాంతో పాటుగా ఏంది ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి నమ్మడకుండా భట్టి విక్రమార్కను పక్కన పెట్టిళ్ళు. అంటే వాళ్ళ గుంపు పంచాయతీ ఆల్రెడీ స్టార్ట్ అయింది, వాళ్ళలో అంతర్గత లొల్లి స్టార్ట్ అయింది. ఇక దాంతో పాటు 7,700 కోట్లు కేసీఆర్ అప్పుడు వేస్తా అని చెప్తే రైతు బంధుకు సంబంధించి వాళ్ళ మంత్రి పంపించిరట. మరి ఏడవైంది ఈ పంచాయతీ అంతా? అడుగుర్రి ఊరి మొగోడా, ఇవన్నీ ఏడివైనా మా రైతు బంధు పైసలు ఏవి, నువ్వు మరి ఏడున్నావు, ఏమన్నా ఉన్నావా, ఎక్కడున్నావు అని అడుగుర్రి. ఏ చెప్తారు తెలంగాణ ప్రజలారా.